హలో, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని. సో మేమైతే ఈరోజు మీకు panner tikka ఎలా చేయాలో నేర్పించేస్తున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే పెరుగు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, గరం మసాలా, సాల్ట్. వీటన్నిటిని మనం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడైతే మంచి స్మెల్ వస్తుంది. సో అలా మొత్తం మిక్స్ చేసుకొని మెయిన్ ఐటమ్ అయిన పన్నీర్ని తీసుకొని దాన్ని ఒక పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ పెద్ద పీసెస్ అయితే వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో అలా మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ వేసి వాటి అన్నిటికీ ఈ గ్రేవీ పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. అండ్ మేమైతే ఒక చిన్న మిస్టేక్ చేసాము. ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాము. సో మళ్ళీ వెంటనే తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాము. దాన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి ఇంకా దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి మనం ఏవైతే స్టఫ్ని పెట్టుకున్నామో దాన్ని ఇక్కడ కుక్ చేయాలన్నమాట. అంటే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీనికి కొంచెం టైం పట్టిద్ది. అండ్ గ్రేవీ అంతా పీసెస్కి అంటేలాగా చూసుకోవాలి. అన్ని సైడ్స్ ఫ్రై చేస్తే మన panner tikka రెడీ. మీరు కనుక ఎక్కువ మంది ఉంటే ఎక్కువగా చేసుకోవాలి అన్నప్పుడు టూ త్రీ టైమ్స్ కూడా ఇదే ప్రాసెస్ని రిపీట్ చేయండి. రిపీట్ చేసిన ప్రతిసారి పాన్ నీట్గా ఉండేలాగా చూసుకోండి. సో మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి.